కూటమిలోని జనసేన టీడీపీ బల ప్రదర్శన చేశాయి. ఒకరికొకరు బల ప్రదర్శన చేసుకున్నారు. ఇవాళ నియోజకవర్గానికి ఎమ్మెల్సీ నాగబాబు వచ్చారు. తహసీల్దార్ ఆఫీస్తో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రారంభించారు. నాగబాబు రాకతోటి పిఠాపురం జనసేన కేడర్ అంతా కూడా ఈ కార్యక్రమానికి తరలి వచ్చింది. అయితే ఏ వేదికలోనూ పాలు పంచుకోలేదు తెలుగుదేశం పార్టీ స్థానిక నేత వర్మ. మరోవైపు జనసేన టీడీపీ కార్యకర్తల మధ్య పరస్పరం నినాదాల చిచ్చు కూడా రేగినట్టుగా తెలుస్తోంది. జై వర్మ అంటూ, జై టీడీపీ అంటూ నినాదాలు చేశారు వర్మ అభిమానులు. అదే టైంలో జై జనసేన, పిఠాపురం పవన్ అడ్డా అంటూ జనసేన కేడర్ కూడా ప్రతిగా నినాదాలు చేశారు. నినాదాలు వినిపించినా అక్కడే కనిపించిన కూటమి సామరస్యాన్ని మనం చూడొచ్చు. అయితే శ్రేణులైతే వచ్చాయి, కానీ వర్మ ఈ ప్రోగ్రాంకి అయితే రాలేదు.